ప్రియమైన దేవుని పిల్లలారా, మంచిదండి. మీరందరూ కూడా వాక్యం దగ్గరకు వచ్చారు. వాక్యం చక్కగా వినాలి, వాక్యంలో చక్కగా ఉండాలి. మీరంతా ఉన్నతంగా కూడా ఉంటారని ఆశిస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం అందరం కూడా పుట్టింది దేవునికి. దేవునికి పుట్టిన మనం దేవునిలాగే బ్రతకాలని దేవుని కోరిక. ఏమండి, అంతే కదా? నేను ఎప్పుడు మీకు చెప్తుంటాను, దేనికి ఏది పుడుతుందో దాని ప్రకారమే అది బ్రతుకుతుంటుంది. కోడికి పుట్టింది కానీ, పశువుకు పుట్టింది కానీ, పక్షికి పుట్టింది కానీ, దేనికి ఏది పుడుతుందో దాని ప్రకారమే అన్నీ కూడా ఉంటే, మనం కూడా దేవునికి పుడితే మనం కూడా దేవుని వలె ఉండాలనేది దేవుని కోరిక. ఎందుకు? మన పిల్లలు సరిగ్గా లేకపోతే, మన పిల్లలు చక్కగా లేకపోతే మనం ఎలా బాధపడతాం చెప్పండి? నా పిల్లలు నాలాగే లేరే, నేను చెప్పినట్టు వినడం లేదే అని. దేవుడు కూడా అంతే. ఎందుకంటే ఆయన స్వరూపంలో పుట్టాం మనం, ఆయన పోలికలో పుట్టాం మనం. ప్రారంభంలో మీరు గమనించినట్టయితే దేవుని స్వరూపంలో మనం పుట్టినట్టుగా, అంతే కదా. మరి నరులను ఎలా పుట్టించాలనుకున్నాడు? యథార్థవంతులుగా పుట్టించాలనుకున్నాడు. అదే ఆయన స్వరూపం. ఏమండి, ఆయన స్వరూపం ఏంటి? యథార్థత. ఆ యథార్థత కలిగినటువంటి స్వరూపం. అర్థమవుతుందా నేను చెప్పే మాటలు మీకు? నాయనా యేసుక్రీస్తు చిత్తం తండ్రి, నాయనా పరిశుద్ధాత్మ చిత్తం తండ్రి, చెప్పండి తండ్రి. నాయనా మరి మన స్వరూపంలో నేను మీ తర్వాత మీ తమ్ముళ్ళను మీ సహోదరులను కంటాను, సరేనా నాయన? మన స్వరూపమందు మన పోలిక చొప్పున పిల్లల్ని కన్నాం, అంతేనా? ఆదికాండం మొదటి అధ్యాయం అనుకుంటాం చూడండి ఒకసారి. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఒక మంచి మాట ఉంటుంది. దేవుడు అంటున్నాడు ఇక్కడ 26 చూడండి, మొదటి అధ్యాయం, ఆదికాండం మొదటి అధ్యాయం 26 వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. ఏమంటున్నాడండి దేవుడు? మన పోలిక చొప్పున ఆయన, మన పోలికేది? దేవుని పోలికేది? దేవుని స్వరూపమేది? అదే కదా ఆయన అనేది. మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదుము. మన స్వరూపమందు. స్వరూపం అంటేనే అందరూ ఏమనుకున్నారంటే, స్వరూపం అంటేనే ఏమనుకుంటారు?
ఏమండి, అంతా ఆయన స్వరూపమే అండి, అన్నీ ఆయన పోలికలే అండి. స్వరూపం అంటే కొందరు ఏమనుకున్నారంటే, ఇప్పుడు బిడ్డ పుడతానే అంతా వాళ్ళ నాయన అంటారు, విన్నారా? అంతా వాళ్ళ అమ్మే, ముక్కు అయితే అచ్చు గుద్దినట్టు వాళ్ళ తాతదే, అన్ని బొట్టనేలు చూడు అంత తాతదే అవ్వదే అక్కదే అంటారు. కానీ ఇది దేవుడు ఇచ్చినాడు, దేవుళ్ళో ఉన్నాడు అని ఎవరన్నా ఒకరన్నా అన్నారమా? పుడతానే అంతా వీళ్ళ అమ్మే, అవునా? అంతా వీళ్ళ నాయనే, అవునా? దేవుడు ఎట్టపోయినాడు? ఇచ్చింది ఎవరాడా? ఇచ్చింది ఎవరు? సొమ్ము ఒకరిదంట, సోకు ఒకరిదంట. ఆయన కష్టపడి గర్భంలో ఒక పిండాన్ని తయారు చేసి ఒక చక్కటి శుక్రకణాన్ని గర్భంలోకి పంపించి, అంతే కదా మరి. ఒక చిన్ని శుక్రకణం. తండ్రిలో మనం అంతా ఎలా ఉన్నామో తెలుసా? తండ్రిలో మనం ఉన్నటువంటి విధానం ఏంటో తెలుసా? తండ్రిలో నుంచి తల్లిలోకి వచ్చాం. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం? తండ్రిలో నుంచి తల్లిలోకి వచ్చాం. దేవుని పిల్లలారా, తండ్రిలో ఎలా ఉన్నాం? తండ్రిలో ఎలా ఉన్నాం? శుక్రకణ రూపంలో ఉన్నాం. మనమంతా కూడా తండ్రి గర్భంలో శుక్రకణ రూపంలో ఉన్నాం. శుక్రకణం అసలు కనపడుతుందా? మైక్రోస్కోప్లో చూస్తే కానీ అది కనపడదు. అంటే అంత చిన్ని కణంగా మనం తండ్రి గర్భంలో ఉన్నాం. తండ్రి గర్భంలో ఉన్న మనల్ని తల్లి గర్భంలోకి తీసుకొచ్చాడు. అలా తల్లి గర్భంలోకి తీసుకురావడానికి దేవుని పిల్లలారా, నీతో పాటు ఎంతమంది వచ్చారు తెలుసా? సుమారుగా 50,000 కోట్ల మంది వస్తే 49,000,99,99,999 మందిని కాదని నిన్ను నన్ను మాత్రమే తల్లి గర్భంలోకి పంపించాడు. మరి మిగతా వాళ్ళు 49,000,99,99,999 మంది ఏమైనారు? వాళ్ళు తల్లి గర్భంలోకి రాలేకపోయినారు. నువ్వు నేను మాత్రమే తల్లి గర్భంలోకి వచ్చాం. నువ్వు నేను మాత్రమే తల్లి గర్భంలోకి వచ్చాం. నువ్వు నేను మాత్రమే తల్లి గర్భంలోకి వచ్చిన తర్వాత తల్లి గర్భములో ఈ శుక్రకణంతో తల్లికి నెలకొకసారి అండం విడుదలవుతుంది. అండం విడుదలవుతుంది. ఆ అండం ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే శుక్రకణం రావాలి అక్కడికి. అంటే తండ్రిలో నుంచి శుక్రకణం తల్లి అండం ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే రావాలి. ఎప్పుడైతే వస్తుందో అప్పుడే శుక్రకణం వచ్చినట్టయితే ఆ శుక్రకణం అంటే కోటాను కోట్ల మంది శుక్రకణాలు వస్తే ఒక శుక్రకణమే అంటే నువ్వు నేను మాత్రమే ఆ తల్లి అండంలోకి ప్రవేశించాలి. మీ అందరికీ ఎన్నోసార్లు నేను ఈ స్క్రీన్ మీద కూడా చూపించాను. ఒక శుక్రకణం మాత్రమే తల్లి అండంలోకి వెళ్ళిపోయి ఆ అండంతో ఈ శుక్రకణం ఫలదీకరణ చెందుతుంది. ఎలా ఫలదీకరణ? ఒక కణం కొన్ని కోట్ల కణాలుగా విడిపోతుంది.
ఏమండి, ఒక కణంగా లోపలికి వెళ్ళినటువంటి శుక్రకణం కొన్ని కోట్ల కణాలుగా మారిపోతూ వస్తుంది. ఎలా? కొన్ని కోట్ల కణాలు, కొన్ని కోట్ల కణాలు చేతులుగా, కొన్ని కోట్ల కణాలు కాళ్ళుగా, కొన్ని కోట్ల కణాలు కండ్లుగా, కొన్ని కోట్ల కణాలు అవయవాలుగా, గుండెగా, అన్నీగా మారిపోతూ ఉంటుంది, మారిపోతూ ఉంటుంది. ఈ ప్రక్రియ అంతా ఎవరు చేస్తూ ఉంటారో తెలుసా? ఈ వర్క్ అంతా ఎవరిదో తెలుసా? దేవుందండి. యేసుక్రీస్తు వారు కలిగిస్తున్నారు. అక్కడ కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. చక్కగా డిజైన్ ఎలా ఉండాలి నా పిల్లలకు, కాళ్ళు ఎలా ఉండాలి, చేతులు ఎలా ఉండాలి, ముఖం ఎలా ఉండాలి, నా పిల్లలు ఎంత అందంగా ఉండాలి, ఎంత చక్కగా ఉండాలి. అందంగా లేకపోతే ఎట్లా? అందంగా లేకపోతే చాలామంది ఏమైపోతూ ఉంటారు? బాధపడుతూ ఉంటారు. అంతే కదా మరి. అందంగా లేకపోతే ఎంత బాధపడుతూ ఉంటారు? మరలా వాళ్ళకు పుట్టిన పిల్లలు కూడా ఎలా ఉండాలా? అందంగా ఉండాలా. ఏమాత్రం అందం లేకపోయినా బాధపడుతూ ఉంటారు. అంతే కదా మరి. తల్లిదండ్రులు బాధపడకూడదు. ఏమండి, ఆ తల్లిదండ్రులు బాధపడకూడదు, వాళ్ళకు పుట్టిన పిల్లల ద్వారా వాళ్ళు బాధపడకూడదు, ఆ పిల్లలు బాధపడకూడదు. అంటే వాళ్ళ ముక్కులు ఎలా ఉండాలా? సప్పుడు ముక్కు వేసుకుని పుట్టినారు అనుకో, పరిస్థితి చెప్పండి? ముక్కు లేకుండా రెండు తొర్రలు ఉంటే ఎట్టుండు? అంతే కదా మరి. కోతికి ఉంటుంది ముక్కు ఉంటుంది, కానీ ముక్కు మనలాగా ఎత్తు ఉండదు. కోతికి ఎలా ఉంటుంది? రెండు తొర్రలు ఉంటాయి అంతే. మనకు కూడా రెండు తొర్రలు ఉంటే మనకు కోతికి తేడా ఉంది, అంతే కదా. మనకు కూడా మూతి ఎంత బాగుంటుంది, పెదాలు ఎంత బాగుంటాయి, చక్కగా ఉంటాయి కదా. కోతుకున్నట్టు ముందుకు వచ్చి ఇంతలావు పెదాలు, ఇంతలావుది పైన ఇంతలావుది కింద ఉంటే ఏంది పరిస్థితి చెప్పండి? మాట్లాడేటప్పుడు ఇంతలావు పెదం బడల్ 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 అని కొట్టుకుంటుంది పైకి కిందికి, తెలుసా మీకు? అంతే కదా మరి. ఇంతలావు పెదాలు ఉంటే మాట్లాడేటప్పుడు అమ్మ అన్నామనుకో, అంబా అబ్బా అంటూ ఉంటాం. ఎందుకు? పెదాలు ఇంతలా ఉంటే మాట సరిగ్గా రాదు. అందుకే మనిషి ఎలా ఉంటాడు? జంతువులు ఉన్నట్టు మనిషి ఉంటాడా? మనిషి చూడండి ఒకసారి అద్దంలో చూసుకోండి. అద్దంలో చూసుకుంటానే నిజంగా దేవుడు గుర్తుకు రావాలండి. కానీ మనకు మనమే మురిసిపోతూ ఉంటాం, బాబ్బా బాబ్బా అనుకుంటూ ఉంటాం. కానీ అబ్బా నీకు వందనాలప్ప అంటారా ఎవరన్నా? ఇంత చక్కటి ఆకారాన్ని ఇచ్చింది ఎవరు? దేవుడు. ఇంత చక్కటి ఆకారాన్ని ఇచ్చి ఏమండి, ఆకారానికి ఏం పెట్టాడంటే, అంటే అంత చక్కటి పోలిక, అంత చక్కటి స్వరూపం, దానికి పోలిక పెట్టాడు. ఏం పోలిక? నరులను దేవుడు యథార్థవంతులకు పుట్టించును. అంటే యథార్థత అంటే దేవుడు స్వరూపమందు దేవుని పోలిక చొప్పునంటే, దేవుని స్వరూపం ఏంటంటే, దేవుని పిల్లలరా, దేవుని స్వరూపం అంటే ఒక విధంగా చాలామంది కూడా స్వరూపం అనగానే ఆయన సైజు గురించి మాట్లాడుతూ వచ్చారు. ఓకే, ఆయన సైజు కూడా చెప్పమంటారా? దేవుని స్వరూపం అంటేనే ఆయన ఎంతలా ఉండాడు, ఆయన సైజు ఎంత అని కూడా అనుకుంటున్నారు.
మరి అది కూడా చెప్తాను మీకు నేను. దేవుడు సైజు ఎంత, దేవుడు ఎంత ఎత్తుంటాడు, దేవుడు ఎంత పొడుగుంటాడు తెలుసు అందరికీ? తెలీదండి. తెలియకే చాలామంది దేవుడు ఎలా ఉంటాడో తెలియక, ఆయన ఎలా ఉంటాడో అర్థం కాక అందరూ చెట్లకు, పుట్లకు, కొండలకు ఇలా ఉంటాడు అనుకొని, ఇలా ఉంటాడు అనుకొని, కొందరు రాళ్లకు, కొందరు ఇలా ఉంటాడు అనుకొని కొమ్మలకు, కొందరు ఇలా ఉంటాడని చెప్పి కుక్కలకు, కొందరు ఇలా ఉంటారని చెప్పి గుర్రానికి, గుర్రం కూడా దేవుడు తెలుసా మీకు? మా భార్య వాళ్ళ ఊర్లో ఉంది. ఆయన పేరు ఏం పేరు? చెట్టు కింద దేవుడి పేరు కుక్క. ఆకారం కుక్క అవతారం. చూసావా? దేవుడు ఎవరు? కుక్క. ఇంకొక చోట కోతి గుడి చుట్టూరు తిరిగి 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 తిరిగేది, ఇంకా తిరుగుతూ ఉంటే ఇదే దేవుడు అనుకుని దాని వెనక ఈ జనాలు తిరిగినారు. తిరిగి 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 చచ్చిపోయింది. ఎందుకంటే తిరుగుతుందని చెప్పి తిరిగేటప్పుడు ఈ డాక్టర్లు, పశువుల డాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళు పరిశీలిస్తే దానికి మెదడు చెడిపోయింది, అందుకని తిరుగుతూ ఉండింది. ఇప్పుడు దాని వెనక తిరిగి వీళ్ళందరూ ఎవరు అంటే ఆలోచించండి మీరు. అంటే ఆ విధంగా తిరిగి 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 చచ్చిపోయింది కనుక అది అక్కడ గుడి కట్టేశారు. ఎవరికి? కోతికి. కొందరు కోతుల రూపం, కొందరు కుక్కల రూపం, కొందరు గుర్రల రూపం, కొందరు గొర్రెల రూపం, రకరకాల రూపాల్లోకి దేవుణ్ణి తీసుకొచ్చేశారు. కానీ బైబిల్ ప్రకారం దేవుని ఆకారం ఎంత ఉందో తెలుసా? దేవుని ఆకారం గురించి మాట్లాడుతూ ఏమండి, మహానుభావుడు సొలొమోను గారు వ్రాస్తూ అదే వచనాన్ని అపోస్తుల్లో కూడా రాస్తూ, అపోస్తుల కార్యం చూడండి ఒకసారి, 7వ అధ్యాయం 50 వచనం, త్వరగా అండి. 7వ అధ్యాయం 50 వచనం, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 50 వచనం. అయినను ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము. అపోస్తుల కార్యములు 7:50. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం, మీరు నా కొరకు ఎలాంటి మందిరం కట్టుదురు అంటారు. అంటే ఆకాశం నా సింహాసనం అంటున్నాడు. అంటే దేవుడికి ఒక గుడి కట్టాలనుకున్నాడు. ఎవరు? సొలొమోను. దేవునికి ఒక గుడి కట్టాలనుకున్నాడు వాళ్ళ నాన్నగారు దావీదు గారు. దాన్ని కట్టడానికి పూనుకునింది సొలొమోను గారు, ఆయన కుమారుడు సొలొమోను. పూనుకొని ఒక పెద్ద గుడి కట్టాలనుకున్నాడు. పెద్ద గుడి కట్టాలనుకున్నాడు. ఆ గుడి కట్టేటప్పుడు, ఇలా గుడి కడుతున్నాను ప్రభా నీకు, నువ్వు నీకోసం కడుతున్నా అన్నప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? ఎక్కడ రెండో రాజులు అనుకుంటాను చూడండి ఒకసారి, రాజుల గ్రంథంలో ఉంటుంది చూడండి. రాజుల గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంటుంది, సొలొమోను గారు చెప్పినటువంటి మాట.
రాజుల గ్రంథం అండి, మొదటి రాజులు అనుకుంటాను. మొదటి రాజులు 8వ అధ్యాయంలో ఉంటుంది. మొదటి రాజులు 8వ అధ్యాయం 26 నుంచి చదువుదాం. మొదటి రాజులు 8:26. ఇశ్రాయేలీలు దేవా, దయచేసి నీ దాసుడును నా తండ్రియునైన దావీదుతో నీవు సెలవిచ్చిన మాటను నిశ్చయపరచుము. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయుడు. ఆకాశ మహా ఆకాశములు సహితం నిన్ను పట్టజాలవు. నేను కట్టిన ఈ మందిరం ఎలాగూ పట్టును. అసలు నువ్వు పట్టడానికి ఆకాశ మహా ఆకాశాలే పట్టవు. అసలు దేవుడు ఏమనేసాడంటే ఒక మాటలో గ్రంథకర్త ద్వారా, ఆకాశం నా సింహాసనం అన్నాడు. అంటే ఈ యొక్క ఆకాశం ఆయన కూర్చునే కుర్చీ అయితే ఆయన ఎంత పెద్దవాడండి బాబు. ఈ ఆకాశం ఏమన్నా రొంతుందా? ఆకాశం ఎంత ఉందండి? పెద్దోళ్ళు సామెత అడుగుతూ ఉంటారు, చాపను చుట్టలేరంట, రోకలు నెంచలేరంట. ఏంటి ఏమండి చాపను చుట్టలేరంటే ఏందనుకుంటున్నారు? ఆకాశం అది. రోకలు నెంచలేరంటే నక్షత్రాలు. ఆకాశం ఎంత పెద్దది? ఒక శాస్త్రవేత్త గడిపి ఆకాశం ఎంత ఉందో కనుక్కోపండి. వాడు కనిపెట్టిన అబు టెలిస్కోప్ ఎంతవరకు పోయిందంటే, మళ్ళీ ఈ మధ్య ఏదో కొత్తది వచ్చింది, అది ఎంతవరకు పోయిందంటే పోతానే ఉంది కానీ ఎంత దూరం పోతానే ఆకాశం విస్తరించే ఉంది కానీ ఇదో ఇక్కడికి అయిపోయింది ఆకాశం అనే దానికి లేదు, అంత పెద్దది ఆకాశం. హబు టెలిస్కోప్ అనేది ఎంత దూరం ప్రయాణం చేసిందంటే కొన్ని లక్షల కోటాను కోట్ల కాంతి సంవత్సరాలు ప్రయాణం చేసింది. అంటే కాంతి సంవత్సరాలు అంటే కనుచూపు స్పీడ్ అనమాట. కన్ను మూసి తెరవగానే మనం ఆకాశం కనపడితే కనపడదు. అది ఎంత స్పీడ్ పోయింది? అన్నిటికంటే వేగవంతమైన స్పీడ్ ఏంటంటే కనుచూపు. కన్ను మూసుకొని మీరు తెరచండి ఆకాశంలోకి ఎంత దూరం పోయింటుంది? ఆ స్పీడ్తో కోటాను కోట్ల సంవత్సరాలు పోయినా కొంత దూరం మాత్రమే పోగలిగారు. ఇంకా చాలా ఉంది ఆకాశం. అంత పెద్ద ఆకాశం దేవునికి ఏమంట? కుర్చీ అంట, సింహాసనం అంట. సైజ్ అది. దేవుడు అంత సైజులో ఉన్నాడు. అప్పుడప్పుడు అంటూ ఉంటారు, మరి అంత సైజులో దేవుడు ఉంటే మరి ఆయన పిల్లలు ఏంది ఇంత సైజులో ఉండరా అన్నాడు ఒక ఆయన. దేవుడు అంత పెద్ద సైజులో ఉంటే మరి ఆయన పిల్లలు ఇంత సైజులో ఉన్నారు, అంత ఆకారం ఇంత సైజులో పుడుతుందే అంతే కదా. మరి అంత పెద్ద సైజు ఆయన పిల్లలు ఎంత పెద్ద సైజు ఉంటారు? అంత పెద్ద సైజు ఈ శరీరంలో ఎట పుట్టినారు? ఆయన పిల్లలు ఎంత సైజు ఉంటారు? ఇప్పుడు నా కొడుకు చూడండి, శ్యాము, చిన్ను ఎంత సైజు ఉండరు? దగ్గర దగ్గర నాతో పాటే ఉండరు. నాకంటే ఒక జానడు ఎక్కువ ఉండడు శ్యామ్, నిజమే కదా? నా పిల్లలు నాతో పాటు ఉండరు.
మరి అలాంటప్పుడు దేవుని పిల్లలమైన మనం కూడా దేవుడు అంతటోళ్ళమే కదా. మరి అలాంటప్పుడు మరేంటి ఈ సైజులో ఎట్లున్నారా అని అడిగారు. ఆ సైజులోకి తీసుకొచ్చాడు దేవుడు అని చెప్పాను. ఎలా తేగలిగాడు? మీరు ఎవరికన్నా చెప్పుకోండి, కాకమ్మ కథలు అన్నాడు. కాకమ్మ కథలు ఏందండి, రుజువుపరుస్తాను నేను, మీరు వెయిట్ చేస్తారని అడిగాను. ఓ చెప్పండి అన్నాడు. అప్పుడు నేను తిరుపతిలో ఒక అతను ఒక పట్టు చీరను అగ్గిపెట్టెలో పెట్టాడు. పట్టు చీర ఎంత ఉంటుంది మా శైలమ్మ? శైలమ్మ నువ్వు చెప్పు, పట్టు చీర ఎంతమ్మా? పెద్దది కదా. అంత పెద్ద పట్టు చీరను ఎక్కడ పెట్టాడు? అగ్గిపెట్టెలో పెట్టాడు. అతన్ని ఎక్కడ చేర్చారు? గిన్నిస్ బుక్లో చేర్చారు. ఎందుకు? ఇంత చిన్న అగ్గిపెట్టెలో చీర పెట్టాడని. మరి అగ్గిపెట్టెలో నువ్వు చీర పెట్టాడని నువ్వు గిన్నిస్ బుక్లో చేరిస్తే, దేవుడు కూడా చిన్ని శుక్రకణంలో నిన్ను నన్ను పెట్టాడు. పెట్టలేడా? పెట్టగలడు ఆయన. పెట్టగలడనడానికి ఇంకొక రుజువు చెప్పమంటారా? చెప్తాను. కదిరి దగ్గర, అనంతపురం జిల్లా కదిరి దగ్గర తిమ్మమ్మ మర్రిమాన అని ఒకటి ఉంది. విన్నారా మీరు ఎప్పుడన్నా? విన్నారమ్మా? తిమ్మమ్మ మర్రిమాను ఎన్ని ఎకరాల్లో ఉంది? 12 ఎకరాల్లో ఉంది. ఏమన్నా అర్థమవుతుంది మీకు? ఒకే చెట్టు, ఒకే విత్తనంలో నుంచి వచ్చిన చెట్టు 12 ఎకరాల్లో ఉంది. ఈ 12 ఎకరాల్లో ఉన్నటువంటి చెట్టు ఎక్కడి నుంచి వచ్చింది? విత్తనంలోంచి వచ్చింది. మర్రి విత్తనం ఎంతో చెప్పండి నాకు. మర్రి విత్తనం ఎంత ఉంటుంది? మీరు చెప్పేదానికి కూడా సరిపోదు. ఎంత ఉంటుంది అది మర్రి విత్తనమ్మా? చిన్నది. ఎంత చిన్నది? చాలా చిన్నది. అంత చిన్న విత్తనంలో 12 ఎకరాల మర్రి మన్ను పెట్టాడా దేవుడు? విత్తనాన్ని తయారు చేసింది ఎవరు? ఎవరమ్మా? మోడీనా? ఎవరమ్మా? చంద్రబాబా? ఎవరు చేశారు? విత్తనాలను ఎవడు తయారు చేస్తాడు ప్రపంచంలో ఎనుబడి? ఎనీ శాస్త్రవేత్తను అడుగుతున్నాను. విత్తనంలో నుంచి ఇంకొక విత్తనం తీసుకురాగలడు, కానీ సొంతంగా విత్తనాన్ని చేయమని చూద్దాం, ఎవడు చేయలేడు. మరి ఎవరు చేశారు? దేవుడు చేశాడు. మర్రి విత్తనం ఎంత అండి బాబు? చాలా చిన్నదే. అంత చిన్న విత్తనంలో 12 ఎకరాల చెట్టును పెట్టాడంటే చిన్న శుక్రకణంలో నిన్ను నన్ను పెట్టడా? పెట్టాడు. నువ్వు నీ సైజు కూడా చాలా పెద్ద సైజు, మన సైజు కూడా చాలా పెద్ద సైజు. మన సైజు, మన సైజు, మన సైజు. మన అంటే ఆత్మ. నేనెవరు? ఆత్మను. మీరెవరు? ఆత్మలంటే దెయ్యాలా? ఆత్మలంటే ఎవరు? ఆత్మలంటే ఎవరు? ఆత్మ అంటేనే ఏం గుర్తు వస్తుంది మనకు? దెయ్యమే.
బయటికి పోతానే చాలా మంది ఆత్మ అనగానే ఏంది అర్థం? తెల్ల చీర కట్టుకుంటుంది, మల్లెపూలు పెట్టుకుంటుంది, ఆ అని తెరుచుకొని నోట్లోంచి మళ్ళీ రక్తం కారుతా, ఆత్మ కింద పిశాసి అని రాసి ఉంటాడు. నిజమే కదా? ఆత్మ అంటే అదే, అంటే వాళ్ళకి తెలిసింది అది. అందుకే అండి దేవుడు ఏమని పేరు పెట్టాడంటే మనుషులందరికీ గొర్రెలు అని పెట్టాడు. నేనైతే బర్రెలు అని పెట్టిందును. మహానుభావుడు కాబట్టి, తన పిల్లలు కాబట్టి ఏదో కొంచెం అలా పెట్టాడు. కానీ ఏం తెలియదండి. ఆత్మ అంటే ఏంటో తెలుసా? పిశాచా. వాడు పిశాచ అయిపోయినాడు కనుక వాడు పిశాచి గుర్తొస్తుంది వాడికి. ఇప్పుడు అందరూ ఏమైపోయినారు? పిశాచులు అయిపోయినారు. ఎందుకంటే పిశాచి కరిస్తే ఏమైపోతుంది? అప్పుడప్పుడు కుక్క కరిచింది అనుకో, పిచ్చి కుక్క. చాలా మందిని చూశానండి, లవ్ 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 అంటున్నాడు. ఏంద్రీడు లవ్ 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 అంటున్నాడు అనుకున్నాను. వాడికి పిచ్చి కుక్క కరిచిందంట. పిచ్చి కుక్క ఎప్పుడైతే కరిచిందో ఆ పిచ్చి కుక్కకి సంబంధించిన ఆ వ్యాధి, ర్యాబిన్ వ్యాధో ఏదో అంటారు దాన్ని. ఆ కుక్క అన్నవాళ్ళు వచ్చేసి వాడు చేతులు కింద పెట్టి కాళ్ళు కింద పెట్టి కుక్కలాగా ఎగురుతూ బాబు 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 అని నన్ను చూసి, ఈడేందిరా బాబు ఈడు మిందికి ఎగురుతున్నాడట. కుక్క ఎట్ట ఎగురుతుంది అట్ట ఎగురుతున్నాడు. ఎక్కడా? ఒక హాస్పిటల్లో. అంటే వీడు ఎందుకు అలా అయిపోయినాడు అంటే కుక్క కరిచి కుక్కలు అయిపోయాడు. అలాగే సాతాను కూడా కరిసింది. అందరూ ఏమైపోయారు? పిశాచి కరిస్తే పిశాచులు అయిపోతారు. నాకు తెలిసి ఏడుగురు పిశాచులు లేరనుకుంటున్నాను. ఉన్నారా? ఎక్కడైనా కనపడుతున్నారా? పిశాచులు ఎడన్నా ఉన్నారా? పిశాచులు ఎవరు తెలుస్తారంటే వాళ్ళ భర్తలకు తెలుస్తాయి. ఇప్పుడు భార్య, నీ భర్త పిశాచి అయితే నీకు తెలుస్తుంది, నీ భార్య పిశాచి అయితే నీ భర్తకు తెలుస్తుంది. వాళ్ళకి వాళ్ళకే తెలుసు, మళ్ళీ బయట పెట్టుకోరు, సైలెంట్గా ఉంటారు. పిశాచులు ఎవరన్నా కనపడతాయా? పిశాచి నేను చూపించుకుంటాయా? అంటా వస్తాయి, రావు కదా. మామూలుగా జనరల్గా వచ్చి ఏం తెలియనట్టు కూర్చుంటారట. అంతే కదా. దెయ్యం పిశాచి ఎట్ట కూర్చుంటుంది? సైలెంట్ కూర్చుంటుంది. పిశాచి విశ్వరూపం ఎప్పుడు చూడాలా? రాత్రిలో చూడాలా, 12 తర్వాత. అంటూ ఉంటాడు ఇంట్లో, గమనించాను. రాత్రిలోనే మళ్ళీ పిశాచులు అరిచేది. అలాగే మనుషులను కూడా ఏం చేసింది పిశాచి? కరిచేసింది. అందుకే డ్రాకులా అని ఒక సినిమా ఉందండి, నేను చిన్నప్పుడు చూశాను. డ్రాకులా ఎవరిని కరుస్తుందో వాడు డ్రాకులా అయిపోతాడు. అలాగే పిశాచి ఏం చేసింది? వాడు ఆనవాళ్ళు పెట్టేసింది. ఆత్మ అంటే ఏమనుకుంటున్నారు? దేవుడు ఆత్మ కనుక ఆయనకు పుట్టిన పిల్లలు కూడా ఆత్మలు. ఆత్మ అంటే నేనే, నేనే ఆత్మ అంటే. ఆత్మకు పుట్టిన నేను ఆత్మనే. చెట్టుకు పుట్టిన చెట్టు, కుక్కకు పుట్టింది కుక్క, నక్కకు పుట్టింది నక్క. దేవుడు ఎవరు? ఆత్మ కనుక ఆయనకు పుట్టిన పిల్లలు కూడా ఆత్మలు. ఆత్మలు, నేను ఆత్మను.
ఆత్మ ఎక్కడుంటుంది? ఇది శరీరం, ఇది శరీర రూపం. ఈ కన్ను, ఈ ముక్కు, ఈ నోరు, ఈ చేతులు, ఈ కాళ్ళు, ఇది శరీర రూపం, శరీరము రూపం. మరి ఆత్మ ఎక్కడుంది? లోపల ఉంది. దాని రూపం కనపడదు. మన రూపం మనకు కనపడదు. మన రూపం ఎప్పుడు కనపడుతుంది అంటే ఈ శరీరంలోంచి బయటకు వస్తే. అప్పుడు ఆ బయటకు వచ్చిన ఆత్మ రూపం ఎంతది, ఎంత పెద్దది? రూపం ఒకటి ఉంటుంది, ఆత్మకు రూపం ఉంటుంది. దాని సైజ్ ఎంత? ఇప్పుడు శరీరం ఉంది, దీనికి ఒక రూపం ఉంది, దీని సైజ్ ఎంత? ఇప్పుడు చూడండి, నేను నా ఎత్తు కనపడుతుంది, నా రూపం కనపడుతుంది. మరి ఆత్మ ఎందుకు కనపడలేదు అంటే ఆత్మ లోపల ఉంది. ఆత్మ బయటకు వస్తేనే దాని రూపం కనపడుతుంది, దాని సైజు కనపడుతుంది. దాని సైజు ఎంత? దేవుడి సైజు ఎంత? ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నాడు. పెద్ద సైజు, చాలా పెద్ద సైజు. ఆకాశం నా సింహాసనం. మనం కూడా అంతే సైజు, మనం కూడా అంత పెద్ద సైజు. ఆ సైజు ఏమండి, అంత పెద్ద సైజుని తీసుకొచ్చి దేంట్లో పెట్టినాడు? ఇంత చిన్న శరీరంలో పెట్టేసినాడు. ఇప్పుడు ఎవరిని పెట్టాలి గిన్నీస్ బుక్లో చెప్పండి? చీరను పెట్టినోడినే? చిన్న మర్రి విత్తనంలో 12 ఎకరాల చెట్టును పెట్టినోడినే? ఆకాశం కంటే పెద్ద రూపమైన మనల్ని తీసుకొచ్చి చిన్ని శుక్రకణంలో పెట్టిన దేవుణ్ణి ఎవరిని పెట్టాలి గిన్నీస్ బుక్లో? ఎవరిని పెట్టాలండి గిన్నీస్ బుక్లో? దేవుణ్ణి పెట్టాలా? ఎన్ని నీ బుక్ అంతా దేవుణ్ణి పెట్టినా నీ బుక్కులు సరిపోవు. యేసుక్రీస్తు వారు చేసిన కార్యాలను రాయడానికి భూమి మీద ఉన్నటువంటి బుక్కులు సరిపోవు అన్నాడు. దేవుని సైజ్ చాలా పెద్దదండి. అదే సైజు మంది కూడా. మనం కానీ శరీరం నుంచి బయటకు వస్తే ఈ ఆకాశాన్ని ఎలా దాటుతామో తెలుసా? అలా అలా అంతే, అట్లా వెళ్ళిపోతాం అవతలకి, కాలువ గడి దాటినట్టే. ఎందుకు? ఈ ఈ ఈ ఆకారం, ఈ విశ్వ ఆకారం మనకు సరిపోదు. ఎందుకంటే దానికంటే పెద్దోళ్ళం మనం, సరిపోం మనం, దాంట్లో పట్టం. ఆ వాటర్ బాటిల్లో సుమతి నిన్ను పెడతాను, ఉంటావా దాంట్లో? నాగేంద్ర నిన్ను దురుస్తాను, దాంట్లో ఉంటావా? మా పెద్దవాడిని ఏం పెద్ద బిడ్డ దాంట్లో ఉంటానైనా ఉండలేం మనం. ఎందుకు దాంట్లో పట్టలేం. ఈ విశ్వం కూడా మనకు పట్టదు, మనకు పట్టదు, మనకు పట్టదు. అందుకే మనం ఎంతసేపు లోపల ఈ లోకాన్ని దాటుతామో తెలుసా? బైబిల్ సూపర్ అండి. బైబిల్ మహాజ్ఞాన గ్రంథం. ఆ గ్రంథాన్ని నేర్చుకొచ్చిన ఇక్కడికి వచ్చినారు చూసినా మీరు అదృష్టవంతులు, మీరు అదృష్టవంతులు. ఎందుకంటే మంచి జ్ఞానం నేర్చుకుంటున్నారు. మనము ఈ లోకాన్ని ఎలా దాడతామంటే, ఎందుకు అంతసేపటి లోపల దాడతామంటే, మీరు చూసినట్టయితే యోబు గ్రంథం 21వ అధ్యాయం 13వ వచనం చూడండి ఒకసారి. యోబు 21:13.
వారు శ్రేయస్సు కలిగి, యోబు 21:13, వారు శ్రేయస్సు కలిగి, బాగా గమనించాలి మీరు, వారు శ్రేయస్సు కలిగి తమ దినములను గడుపుదురు, తమ దినములను గడుపుదురు. బాగా వినాలి మీరు. ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురా. అంటే ఇది పాతాళ లోకమా భూలోకమా? ఇది భూలోకం. మరి పరలోకం? పరలోకము, భూలోకము, పాతాళ లోకం, మూడు లోకాలు ఉన్నాయి. పరలోకంలోంచి ఈ లోకానికి వచ్చినాం, ఈ లోకంలో నుంచి పాతాళ లోకానికి వెళ్తాం. ఎంతసేపు లోపల వెళ్తాం బాబు? క్షణమా? అదేంది? చంద్రుడి కాడికి పోవాలంటే 3 రోజులు, సూర్యుడిని దాటాలంటే సుమారుగా 500 రోజులు. ఏది కాంతి సంవత్సరాలు స్పీడ్తో వెళితే వందల సంవత్సరాలు. ఇది ఏమండి, సూర్యమండలంలోనే కదా భూమండలం ఉండేది, అంతే కదా? భూమి ఎక్కడుంది? సూర్య కుటుంబంలో. సూర్యుడు ఆండ్రోమేడా, పాలపుంత, అలా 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 ఒక్కొక్కటి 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 కుటుంబంలో ఉన్నాయి. ఈరోజు మనం సూర్య కుటుంబాన్ని దాటాలంటే, అలాగే సూర్య కుటుంబం ఏమండి ఆండ్రోమేడాలో ఉంటే ఆండ్రోమేడాను మనం దాటాలంటే ఎన్ని కోట్ల సంవత్సరాలు అన్న బాబు. ఏది కాంతి సంవత్సరాల స్పీడ్తో హబుల్ టెలిస్కోప్ పోతుంటే కోటాను కోట్ల కోటాను కోట్ల సంవత్సరాలు, కోటాను కోట్ల సంవత్సరాలు. పాలపుంత దాటడానికి కోటాను కోట్ల సంవత్సరాలు. ఎన్ని ఇన్ని సంవత్సరాలు పడుతుంటే కానీ కానీ మనమంట ఒక క్షణంలో దాటుతున్నామంట. ఒక క్షణంలో ఎలా దాటగలం? ఒక క్షణంలో ఎలా దాటగలం అంటే, దేవుని పిల్లలారా, వెళ్ళేది శరీరం కాదు, వెళ్ళేది ఎవరు? ఆత్మ. ఆత్మకున్న వేగం అది. ఎందుకంత వేగం అంటే ఈ విశ్వం ఆత్మకు సరిపోదు. అందుకే తక్కువ అవతలకి వెళ్ళిపోతున్నాడు. ఒక చిన్న గుండ్రటి ఒక చిన్న సందు ఉంటుంది, ఆ సందులోంచి అవతలకు పోయినట్టే. అర్థమవుతుంది మీకు? కోళ్ళు ఏం చేస్తాయంటే చిన్న చిన్న సందుల్లోంచి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగ మనం కూడా ఈ భూమి అనే సందులోంచి అవతలకి వెళ్ళిపోతాం. అంత పెద్ద సైజు అది. దేవుని ఆకారం అంతది. ఒకవేళ స్వరూపం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే దేవుని స్వరూపం చాలా పెద్దది. ఎంత పెద్దదంటే ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం. దేవుని పిల్లరా, ఇప్పటి వరకు ఆయన స్వరూపం ఒకవేళ ఆయన ఆకారం ఎంత అనుకుంటే ఎంతో చెప్పాను. ఆయన పిల్లలమైన మనం కూడా ఆయన ఆకారంలో ఉన్న వాళ్ళమే కనుక మనం కూడా అంతే సైజు. ఎందుకంటే నా పిల్లలు చూడు నా ఎత్తు ఉండరు, నాలాగా ఉండరు. మరి దేవుని పిల్లలు మనం కూడా అంతే ఎత్తు, అంతే ఆకారమే మంది కూడా. కానీ దేవుడు ఏం చేశాడు? ఈ చిన్ని శరీరంలో పెట్టేశాడు. మరల ఎప్పుడు బయటకు వస్తాం? ఇంతకాలం అని ఉంటుంది, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు మన ఆయుష్ ఉంటుంది తెలుసా. ఆయుష్ అయిపోగానే, మన కాలం భూమి మీద అయిపోగానే ఈ శరీరం నుంచి బయటకు వస్తాం. బయటకు వస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం? పాతాళం అన్నా పోతాం, పరలోకం అన్నా పోతాం. ప్రభు కోసం బతికినవాడు పరలోకం, బ్రతకని వాడు పాతాళం పోతాడు. దేవుని పిల్లరా, ఇంకా చెప్పడానికి పాఠంలో చాలా ఉన్నాయి. నేను మళ్ళీ వేరే చోటుకు పోయి వాక్యం చెప్పాలి కనుక, మీకు ఆల్రెడీ 8కే నేను ముగిస్తానని చెప్పాను కనుక, ఆల్రెడీ ప్రకటన చేశాను కనుక, మిగిలిన భాగాన్ని ఇంకా దేవుని స్వరూపం ఇదేనా, దేవుని స్వరూపం ఇదేనా, ఇంకా చాలా ఉంది. అది శుక్రవారం చెప్తాను. 7:30కు నేను తప్పకుండా వాక్యాన్ని స్టార్ట్ చేస్తాను. 7 గంటలకు ప్రార్థన స్టార్ట్ చేస్తాను. 7:30 వరకు ప్రార్థనలో ఉంటాం. 7:30 నుంచి వాక్యంలో ఉంటాం. ఇది గుర్తుపెట్టుకొని కరెక్ట్గా 7కి కానీ 7:15కంతా మీరు వచ్చినట్టయితే వచ్చే వారం దేవుని స్వరూపంలోని రెండో భాగాన్ని చెప్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాం. తండ్రి, ఇంతవరకు తోడుగా ఉంటూ మంచి సంగతులు మాకు అందించినందుకు వందనములు. అందుకున్న మీ పిల్లలు మిమ్మల్ని అందుకునేంత గొప్పవాళ్ళుగా ఉండాలి తండ్రి. అలా అందించడానికి కూడా నీ వాక్యాన్ని సమయోచితమైన జ్ఞానంతో మీ ఆత్మ సహాయంతో ముందుకు వెళ్ళడానికి నాకు సహాయం చేయమని మీ సన్నిధి తోడుగా నడగంచమని వేడుకుంటూ, ఇదో తండ్రి వెళుతున్నాం నీ పని నిమిత్తం, అక్కడ కూడా నీ మాటలు చక్కగా బోధించి తిరిగి క్షేమంగా రాగలుగుడు సహాయం చేయండి. మీ సన్నిధి తోడుగా నడగంచండి. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి.